వెళ్ళాడనుకో, వాళ్ళల్లో వాడెవడో కొత్తవాడు వచ్చాడు, వీడు నిన్నటిదాకా లేడు కొత్తవాడని చెప్పి వెంటనే నా మీద దాడి చేస్తారు. కనుక నా రూపంలో నేను వెళ్ళకూడదు, వాళ్ళ రూపంలో కూడా రాకూడదు. కనుక నా సహజ రూపము వెళ్ళకూడదు. అయినా సహజ రూపం మంచిదే అనిపిస్తోంది అనుకున్నాడు. అంటే నా ఒరిజినాలిటీ నేనెందుకు దెబ్బతీసుకోవాలి? కనుక సహజ రూపం అంటే ఆకారం కాదు, ఆకారం మాత్రం చిన్నగా చేసుకొని రూపాన్ని మాత్రం యథార్థంగా తాను వానర రూపం కోతి రూపంలోనే ఉండాలి అని హనుమత్ స్వామి నిర్ణయించుకున్నారట. చిన్న వానర రూపంలోకి మారాలని చాలా చిన్నగా మారాట. ఎట్లా ఉన్నట్ట, పిల్లి పిల్లంత ఆకారం వచ్చాట. అంటే పిల్లిలాగా వచ్చాడని కాదు, పిల్లి పిల్ల ఎట్లా ఉంటుందో అట్లా చిన్న ఆకారంగా మారాట. చిన్న ఆకారంతో సూర్యాస్తమయం అయిన తర్వాత చీకటి పడుతున్న సమయంలో, రాత్రి సమయంలో చిన్న రూపంతో లోపలికి వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. అంతవరకు ఏం చేయాలంటే ఆ చుట్టూ తిరుగుతున్నట్ట. ఆ సముద్రం దగ్గర లంకానగరంలో ఉండేటువంటి పరిసరాలన్నీ కూడా తిరుగుతున్నాడు, తిరిగి కనబడుతున్నట్ట. ఇంతట్లో సూర్యాస్తమయం అయింది. సూర్యాస్తమయం అయితే ఆ లంకానగరం రావణాసురుడి చేత పరిపాలించే లంకానగరంలో భటులందరూ కూడా అప్పుడే డ్యూటీలు మారుతున్నారట. చీకట్లో నైట్ డ్యూటీ చేసేవాళ్ళు డ్యూటీకి ఎక్కారట. వాళ్ళందరినీ చూశాడు. లంక యొక్క సౌందర్యాన్ని చూద్దామని ఒకసారి పర్వతం ఎక్కాట. అప్పటికే అన్నిళ్లలో కూడా దీపాలు వెలుగుతున్నాయి, దీపాలు పెట్టారు, మణులతో దీపాలు పెట్టారట. పెట్టేసి వెంటనే చూశాడు లంక యొక్క సౌందర్యాన్ని. ఒక్కసారి కొండ మీద నుంచి చూసి, ఆహా ఏం సౌందర్యం, ఎంత అందంగా ఉంది లంకానగరం, ఇంతవరకు ఇటువంటి లంకానగరాన్నే చూడలేదు అని చూశాట. చూసిన తర్వాత ఆ లంకానగరం దగ్గరిగా వెళ్ళాట. వెళ్ళేటప్పటికీ అక్కడ లంకానగరాన్ని రక్షించేటువంటి క్రూరమైనటువంటి రాక్షసి, ఆమె పేరు లంక, తెలుగులో లంకిణి అంటారు, కానీ సంస్కృతంలో వాల్మీకి లంక అనే రాశాడు. లంక అనేటువంటి ఆ పట్టణానికి దేవత, ఆ పట్టణాన్ని కాపాడేటువంటి, అంటే మామూలుగా గ్రామాల్లో గ్రామ దేవతలు ఉంటారే అట్లాగే ఈ లంకానగరాన్ని కాపాడేటువంటి అధిదేవత ఉందిట. క్రూరమైనటువంటి రాక్షసి భయంకరంగా ఉందిట. ఆమెను చూశాడు. ఈయన లోపలికి వెళదామని ప్రయత్నం చేస్తుంటే ఆమెను చూశాడు. వెంటనే ఆమె ఆగు అన్నది. ఎక్కడికి వెళ్తావు? ఆగు, ఇక్కడ ఆగిపో అంది. అనేటప్పటికీ ఈయన నువ్వెవరు అన్నాడు. అంటే చెప్పేసింది ఆమె, నేను ఈ లంకానగరాన్ని రక్షించేటువంటి లంకా అధిదేవతని, నన్ను లంక అని పిలుస్తారు. ఈ లంకా నగరం రక్షించే బాధ్యత నాది, కనుక నా అనుమతి లేకుండా ఎవ్వరూ కూడా లోపలికి వెళ్ళే అవకాశం లేదు. వచ్చిన వాడిని వచ్చినట్టు సంహరిస్తా, ఇది రావణాసురుడి యొక్క ఆజ్ఞ. అంటే అప్పుడు ఇంతకీ నువ్వెవరయ్యా, ఎందుకు వచ్చావని అడిగింది ఆమె. అడిగేటప్పటికీ హనుమత్ స్వామి సరదాగా చెప్తున్నారు ఆమెతో, వనాన్ని ఉపవనానీహ లంకాయ కాననాని చ సర్వతో గృహముఖ్యాని ద్రష్టుమాగమనం హిమే. అమ్మా, ఎందుకు అంత ఆవేశపడతావు, అంత పెద్దగా ఎందుకు మాట్లాడుతున్నావు? నేనేదో లంకానగరం చాలా అందంగా ఉందని వాళ్ళు వీళ్ళు చెబితే విన్నా. ఇక్కడ చక్కటి వనాలు ఉన్నాయి, ఉపవనాలు ఉన్నాయి, మంచి ఫలాలు వృక్షాలు ఉన్నాయి, చూడ్డానికి చాలా అందంగా ఉంటుందని ఒకసారి వచ్చా, అతిథిగా వచ్చా, చూసిపోవడానికి వచ్చా. ఇదేమి ఈ లంకానగరం నా వెంట తీసుకుపోను, నేను ఏమీ లంకానికి ఏమీ చేయను. వనాని ఉపవనాని, ఇక్కడ పెద్ద పెద్ద వనాలు ఉన్నాయి, ఉపవనాలు ఉద్యానవనాలు కూడా ఉన్నాయి అని లంకలో అనేకమైనటువంటి కానలాలు అడవులు కూడా ఉన్నాయని తెలుసుకొని, నేను వనచరిని కదా, అడవుల్లో ఉండేవాడిని, వనాల్లో తిరిగేవాడిని కనుక నేను వానరాన్ని కదా, నాకు వనాలంటే ఇష్టం. ఇక్కడ అందమైన వనాలు ఉన్నాయని తెలుసుకొని, ఇంతేకాకుండా అందమైన ఇళ్ళు ఉన్నాయి, పెద్ద పెద్ద భవనాలు ఉన్నాయని తెలుసుకున్నాను. ఇవి ద్రష్టుమాగతం, చూద్దామని వచ్చిన, కేవలం చూసి వెళదామని వచ్చానమ్మా, అంతకంటే నాకేం పనిలేదు. కనుక ఎందుకు అంటే, కాదు కాదు నేను నిన్ను పోనివ్వను అని బాగా అడ్డంగా మాట్లాడిందట. వెంటనే హనుమత్స్వామిని ఏం చేశాట, దాన్ని ఎడమ చేత్తో కొట్టాట, దాన్ని నెత్తి మీద కొట్టాట. ఒక గుద్దు గుద్దాడు ఎడమ చేత్తో, కుడి చేత్తో కొట్టలేదట. ఎందుకు? కుడి చేత్తో కొడితే చాలా ప్రమాదం అవుతుంది, పాపం స్త్రీ కదా అని ఎడమ చేత్తో ఇట్లా అన్నట్ట. అది తలకాయ పగిలిందట వెంటనే. ఎందుకు? స్వామికి చాలా అనురాగం, స్త్రీలు కదా పాపం, అయ్యో ఎందుకు స్త్రీని హింసించాలి, ఆమెకి బుద్ధి వచ్చేటట్టు చేద్దాం కానీ ఆమె ప్రాణం పోకూడదు అనుకున్నట్ట. ప్రాణం పోకుండా శిక్షించాలని నిర్ణయించుకున్న హనుమత్స్వామి ఎడమ చేత్తో ఇట్లా కొట్టేటప్పటికీ ఆమె, ఎందుకంటే స్త్రీ హత్య మహాపాపం దోషం అని చెప్పి, ఇది బాగా చదువుకున్న విద్యావంతుడు కనుక ఎడమ చేత్తో ఇట్లా ఒకసారి పిడికిలితో గుద్దేట. ఆమె కింద పడిపోయింది. కింద పడిపోయేటప్పటికీ ఆమెకి శాప విమోచన కలిగింది. ఒకానొక సందర్భంలో బ్రహ్మశాపం వల్ల ఇట్లా రాక్షసిగా పుట్టిందిట. రాక్షసిగా పుట్టగానే బ్రహ్మగారి గురించి అడిగిందిట, అయ్యా నాకు ఈ శాపం ఏమిటంటే రాక్షస జన్మ ఎందుకు ఇచ్చావు, నేనేం పాపం చేశానంటే, పర్వాలేదు, ఒకానొక సందర్భంలో రామచంద్రమూర్తి యొక్క దూత, విష్ణుమూర్తి రాముడుగా పుడతాడు, అటువంటి రామచంద్రమూర్తి యొక్క దూత ఒక వానరం వస్తాడు, వాడు నిన్ను కొడతాడు, ఆ కొడితే అప్పుడు నీకు శాపవిమోచనం కలుగుతుందన్నారు. వెంటనే ఆ లంక అనేటువంటి రాక్షసి ఆంజనేయ స్వామికి నమస్కరించింది. అయినా బ్రహ్మగారు ఇచ్చినటువంటి వరం ఈరోజు నాకు ఉపయోగపడింది, నా శాపం వెళ్ళిపోయింది, నీకు సుఖంగా ఉంటుందని ఆమె ఆశీర్వదించాడు. ఆమెను ఆశీర్వదించింది లంక ఆంజనేయ స్వామిని. నాయనా, బ్రహ్మగారు చెప్పినటువంటి సమయం వచ్చేసింది, నాకు శాపవిమోచనం కలిగింది, నాకు వివేకం కలిగింది, కనుక నీకు నేను సంతోషంగా ద్వారం ఇస్తున్నా, తలుపు తెరుస్తున్నా, నీ ఇష్టం వచ్చినట్టు లోపలికి వెళ్ళిపో అని లంకా మహానగరానికి ద్వారాన్ని పెద్దగా బార్లగా తెరిచేసి వెళ్ళవయ్యా లోపలికని అంటే, ఆయన అన్నట్ట నా ఇష్టం వచ్చినట్టు నేను వెళ్తాను, నువ్వు చెప్పమంటే చెప్పినట్టుగా వెళ్తానా అని చెప్పి ఆలోచించాట.
శాస్త్రంలో ఏం చెప్పారంటే, మామూలుగా మన ఇంట్లోకి మనం వెళ్ళేటప్పుడు కానీ మన బంధువుల ఇంట్లోకి వెళ్ళేటప్పుడు కానీ కుడికాలు లోపల పెట్టి వెళ్ళాలి. మనం లగ్గమైన తర్వాత కానీ గృహప్రవేశం అప్పుడు కానీ చెప్తారు కదా, కుడికాలు పెట్టు, కుడికాలు పెట్టు. అంతవరకు కుడికాలు పెట్టినవాడు అయ్యగారు ఒకటి రెండు సార్లు చెప్తే ఎడంకాలు పెడతాడు. మనం ఏది వద్దని చెప్తే అదే చేస్తాం చూడండి. ఇక్కడ శాస్త్రంలో ఏం చెప్పారంటే, శత్రువు ఇంటికి వెళ్ళినప్పుడు ఎడంకాలు పెట్టాలట, మన ఇంటికి దేవమందిరాలకి మన ఇంట్లోకి వెళ్ళేటప్పుడు కుడికాలు పెట్టాలట. ఇక్కడ రావణాసురుడు శత్రువు కదా, శత్రువు ఇంట్లోకి వెళ్తున్నాడు కనుక ఎడమకాలు పెట్టాలని నిర్ణయించుకున్నట్ట. అంతేకాకుండా ఎడంకాలు పెడితే సరిపోదు, శత్రువు నెత్తిన పెట్టినట్టు ఉండాలని ఏం చేశాట, అద్వారేణ మహావీర్య ప్రాకారమపుప్లువే. తలుపు తీసి గేట్లు తెరిచి పెద్దగా వెళ్ళమన్నా కూడా వెళ్లకుండా గోడ దూకి వెళ్ళాట. ఆ కోటగోడని ఒక్కసారి అట్లా దూకి ఎడమకాలు పెట్టి వెళ్ళాట. ఎడమకాలు పెడితే అర్థం ఏంటంటే శత్రువు నెత్తిన పెట్టినట్టు అర్థం. అంటే రావణాసురుడు శిరస్సు మీద కాలు పెట్టాననే ఒక సాటిస్ఫాక్షన్తో హనుమత్ స్వామి లోపలికి వెళ్ళాట. లోపలికి వెళ్ళాడు. ప్రవిశ్య నగరీం లంకాం కపిరాజ హితంకర చక్రేధపాదం సవ్యంచ శత్రూణాం శతమూర్ధిని. చీకటి పడగానే హనుమత్ స్వామి మార్జాల రూపం అంటే పిల్లి అంత ఆకారంలో వానరమే, ఆయన కోతిలాగానే వెళ్ళారు. హనుమత్ స్వామి యథార్థ రూపమే కానీ పరిమితం, ఆకారాన్ని చిన్నగా చేసుకొని మార్జాలములాగా చిన్నగా, అంటే మార్జాలం అని చెప్పడంలో అర్థం ఏంటంటే కాళ్ళు మెత్తగా ఉంటాయి పిల్లికి, అంటే దాని అడుగులు వేసినా చప్పుడు కాదు. మన ఇంట్లోకి వచ్చి మొత్తం పాలు పెరుగు అన్నీ తాగేసి వెళ్ళిపోయినా కూడా మన పక్కనున్నా కూడా దాని కాలు యొక్క శబ్దం రాదుట, మెత్తగా ఉంటాయి కాళ్ళు కనుక అట్లా చిన్నగా బయలుదేరారట. లోపలికి బయలుదేరారు. గోడ దూటి గోడ ఒక ప్రాకారాన్ని ఒకసారి దూకి ఎడమకాలు నేల మీద పెట్టి బయలుదేరాడు. ఇట్లా పురప్రవేశం చేసి వెంటనే శుశ్రావ రుచిరంగీతం త్రిస్థాన స్వరభూషితం స్త్రీణాం మదన విద్ధానాం దివిచాప్సరసామివ శుశ్రావ కాంచీనిరదం నూపురాణాం చ వీస్వనః. ఎప్పుడైతే లంకానగరంలో అడుగుపెట్టాడో రాజవీధులన్నీ కనబడుతున్నాయట. పెద్ద పెద్ద చౌరస్తాలు, పెద్ద పెద్ద వీధులు, పెద్ద పెద్ద భవనాలు. ఆ పట్టణాల్లో వాస్తుశాస్త్రం అనుసరించి భవనాలు నిర్మించారట. అందరూ కూడా పండితులే, అక్కడ బాగా చదువుకున్న వాళ్లే ఉన్నారట. లంకానగరంలో ఏదో రాక్షసులు కదా పనికిరాని వాళ్ళు అనుకోవద్దు, వేదాన్ని చదివిన వాళ్ళు ఉన్నారట, యజ్ఞాలు చేసేవాళ్ళు ఉన్నారట, సంగీత విద్య నేర్చుకున్న వాళ్ళంట. అందులో వెళితే శుశ్రావ రుచిరంగీతం, గొప్ప గొప్ప పాటలు వినపడుతున్నాయి. సూర్యాస్తమయం చీకటైంది కదా, ఇళ్లల్లో పాట కచేరీలు చేస్తున్నారట. ఆ పాడేవాళ్ళు కూడా ఎట్లా చేస్తున్నారు, త్రిస్థార స్వరంతో కూడినటువంటి, అంటే వినడానికి సొంపుగా ఉండేటువంటి పాటలు పాడుతున్నారట. స్త్రీలందరూ కూడా చక్కగా సూర్యాస్తమయం అయిన తర్వాత స్నానాలు చేసి కొత్తగా అలంకరించుకొని మంచి బట్టలు కట్టుకున్నారట. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే, సాధారణంగా మనకి పగలు మనం బాగా బలంగా ఉంటాం, రాక్షసులకి రాత్రి బలంగా ఉంటుంది కనుక వాళ్ళకి ఇప్పుడు తెల్లారినట్టు అనమాట. చక్కగా స్నానం చేసి, అయ్యా కూర్చోండి, ఖాళీగా ఉన్న కుర్చీలు ఉంటే ముందుకు మీరు వస్తే వెనక వచ్చిన వాళ్ళకి ఖాళీలు ఉంటాయి. చక్కగా వినసొంపు కలిగినటువంటి ఆ సంగీతాన్ని వింటూ ఆడవాళ్ళందరూ కూడా ఇళ్లల్లో ఇటు అటు నడుస్తున్నారట. చీకటి పడింది కదా, ఇళ్లల్లో పనులు వేసుకుంటున్నారు, పనులు మార్చుకుంటున్నారు, పనులు చేస్తున్నారు. అప్పుడు వాళ్ళు నడుస్తున్నప్పుడు వాళ్ళ కాళ్ళకు ఉండేటువంటి అందెల యొక్క చప్పుడు సుశ్రావం.